నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని నేను ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకుందామండి. ఆ కొన్ని విషయాల్లో వయనాడు విషయం గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు మా ఏదైనా కానీ మనము ఆ విషయం చెప్పే ముందుగా కొన్ని విషయాలు చెప్తానండి. ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టిన విషయం ఏంటంటే, నా వయసు మీకు అర్థమే అయ్యి ఉంటుంది, రిటైర్ అయిపోయిన వయసు నాది. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి కూడాను ఇల్లు, పిల్లలు, భర్త, అత్త, మామ, చాకరీ ఇలాంటి వాటితో అయిపోయింది నా జీవితం. ఇప్పుడు పాతకాలంలో ఏమనుకునే వాళ్ళంటే, ఆడవాళ్ళు దేవుందిలే, సాయంత్రం అయితే పని అయిపోయినాక కూర్చుంటారు, ఖాళీగా ముచ్చట్లు పెట్టుకుంటారు, మాట్లాడుకుంటారు వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనేది. ఆ రోజులు పోయాయండి. ఈ రోజుల్లో ఎవరికైనా ఒకరికి చెప్పుకోవాలి మనసులో బాధ ఉండేది సిటీస్లో, ఒకరికొకరి కనెక్షన్స్ ఉండవు. తర్వాత మా ఏజ్ వాళ్ళకైతే మరీను ఎవరిళ్ళకి పోయి ఒకరికొకరు కూర్చోము, జాబ్స్ చెయ్యని వాళ్ళం మేము, పెద్దవాళ్ళము, ఎవరింట్లో వాళ్ళు ఉండాలి, చూస్తే ఆ టీవీ లేకపోతే ఫోను, ఇలాంటి వ్యాపకంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఒంటరిగా ఉండి ఏం చేస్తారు? వంట అయినా కూడా ఒక అరగంట చేస్తారు, ఆ తర్వాత ఖాళీగా ఉంటారు కదండి. అప్పుడు ఎవరితో ముచ్చట్లు చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఏదో కాస్త నాకు తెలిసినంత యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేయాలనుకున్నాను. తెలియజేసి నా మనసులోని నిజాలు, నిజాలు మాత్రమే గుర్తుపెట్టుకోండి మీరు, నిజాలు మాత్రమే, కల్పితాలు కాదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. వంటైనా కానీ, నా మాటలైనా కానీ, నా కళ్ళ ముందు జరిగిన విషయాలైనా కానీ నేను నిజాలే చెప్పాలి అనుకొని యూట్యూబ్లో కొన్ని మంచి మాటలు అయితేమి, కొన్ని తెలవని పిల్లలకి తెలవని ఏమన్నా ఉంటే నాకు వీలైనంత వరకు చెప్తాము అన్న ఉద్దేశంతో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సరే, స్టార్ట్ చేసి సంవత్సరం పైన అయిపోయింది, ఇంకా మానిటైజ్ కాలేదు. కాకపోయినా కూడా నేను, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ నుంచి కూడా నేను కష్టపడే పైకి వచ్చాను. నేను ఇది కష్టమే, మనం ఎప్పటికీ ఇట్లా అవ్వాలి, మన పిల్లల్ని ప్రయోజకుల్ని ఎలా చేయాలి అని నేను అక్కడే ఆగిపోలే. ఆగకుండా 25 ఏళ్ళు శ్రమించి పిల్లల్ని ఒక మంచి దారిలో తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చి ఈరోజు నేను కూర్చొని తినచ్చు. ఎంత కూర్చొని తింటే మాత్రం ఏముందంటే ఒక తృప్తి అనేది ఉండాలి కదా మనిషికి. ఆ తృప్తి దేంట్లో ఎత్తుక్కోవాలా అంటే నాకు ఇష్టమైంది ఏంది, ఎవరికైనా ఒక మంచి మాట చెప్పాలి, నా మనసులోని విషయాలు చెప్పుకోవాలి అన్న విషయాలతోటి మీ ముందుకు వచ్చాను నేను. ఇప్పుడు వయనాడు గురించి చెప్తానండి. వయనాడు దుర్ఘటన జరిగిన రెండో రోజు దాకా నాకు అసలు అక్కడ కేరళలో జరిగింది నాకు తెలియదండి. ఎప్పుడైనా న్యూస్ పెట్టినప్పుడు ఇలా జరిగింది, అలా జరిగింది, ఒకప్పుడు వాయించేవాళ్ళు ఒకటే మాట మీద న్యూస్ ఛానల్స్ అన్నీ చెప్పి చెప్పి చెప్పి. ఇప్పుడు అట్లా కాదండి, ఏదైనా ఒకసారి చెప్పేస్తారు, గమ్ముగైపోతున్నారు కాబట్టి మనకు పెద్దగా తెలవట్లేదు. ఇక మేము ఉండేది వేరే స్టేట్. ఆ స్టేట్లో తెలుగు న్యూస్ చూస్తాను నేను. ఆ చూసినప్పుడు కాస్త అప్పుడు ఇట్లాగా కేరళలో ఇట్లా జరిగింది అనేది వింటాము. ఆ తర్వాత ఏం జరిగింది, ఎందుకు జరిగింది అని అంటే ఆ యూట్యూబ్లో పోయినప్పుడు ఇట్లాగా గట్కర ఎవరో ఘాట్కేనో ఎవరో పేరు చెప్పారు సైంటిస్టు. నేను అంతగా తెలుసుకోలేదండి వాళ్ళ గురించి. ఆయన ఏదో 90స్లోనో 2010లోనో పిల్ పెట్టారని, అక్కడ వయనాడులో బిల్డింగ్స్ కట్టకూడదని చెప్పని, పంటలు చేయకూడదని, అదంతా చేయకూడదు అనే విషయం సైంటిస్టులు చెప్పింది విన్నాను. అది కాస్త తర్వాత నేను ఒక టీవీ ఛానల్ చూసి ఇది చేస్తున్నాను అని చెప్పాను. ఈరోజు చెప్తున్నాను. ఆ టీవీ ఛానల్ ఏంటంటే సుమన్ టీవీ ఛానల్. ఆ సుమన్ టీవీ ఛానల్లో ఆ అబ్బాయి జర్నలిస్టు, ఈ కెమెరామెన్ వీళ్ళంతా 12 కిలోమీటర్లండి నడిచి ప్రతి ఒక్కటి A to Z చూపించారు. అక్కడ చూపించి ఆ ఇల్లులు కొట్టుకుపోవడం అయితేమి, మనుషులు చనిపోవడం అయితేమి, వాళ్ళు నడుస్తుంటే కూడా భూమిలో కూరుకుపోతున్నాయి కాళ్ళు, అలాంటి ప్రదేశాల్లో కూడా పోయి వాళ్ళు అంతా చూపించారు. నేను ఓపికగా అదంతా చూశానండి. ఆ రోజు నాకు చాలా బాధేసింది, ఆవేశం వచ్చింది. ఆ తర్వాత నాకు ఇప్పుడు మనం ఎమోషన్ అయ్యామంటే మన మాట కూడా మారిపోద్ది. అలాంటి సందర్భంలో నేను ఒక వీడియో చెయ్యాలా అనుకొని నాకు తెలిసిన విషయం, నేను వయనాడు విషయం ఇలా ఎందుకు అయ్యింది అని నేను అంటే నా పరిజ్ఞానం కొద్దీ నేను తెలుసుకున్న విషయాల్ని నేను అక్కడ పెట్టాను. పెట్టి ఇట్లా ప్రజలు చేసుకున్నదే కదా, మనం చేసిన తప్పే ఇట్లా మనకు తిరిగి తిరిగి ఇలా అయింది అనుకొని మళ్ళా కూడాను వయనాడు వాళ్ళు ఒక పక్క ఏమో అంటారు కదండి, ఇల్లు గాలి ఒకరు చేస్తుంటే దోచుకుపోవడానికి వేరే వాళ్ళు ఏడుస్తున్నారు అని సామెత ఉంది. అట్లాగా నేనేమనుకున్నానంటే ఇలా చేసుకున్న పాపం వల్ల ఇలా అయింది అనుకొని మళ్ళా ఇలా చెంపదెబ్బలు వేసేసుకొని అనకూడదు, ఇట్లాగా వాళ్ళు ఇంత కష్టంలో ఉన్నారు అనుకొని నేను చాలా బాధపడ్డాను. అంటే కొందరు పుణ్యం చేసిన వాళ్ళు ఉంటారు, పాపం చేసిన వాళ్ళు ఉంటారు. అక్కడ వాళ్ళే పోలేదండి, టూరిస్టులు కూడా పోయారు. ఇది తర్వాత నాకు నేను యూట్యూబ్లో నా వీడియో పెట్టిన తర్వాత నేను చూసిన విషయాలు ఏంటంటే, నిన్న ఈరోజు చూసిన విషయాలు, వయనాడులో చెప్పింది నేను చెప్పిందే వాళ్ళు జర్నలిస్టులు, తర్వాత సైంటిస్టులు చెప్పిన మాటలు అన్నమాట. తర్వాత ఆ సీఎం ఇప్పుడు శాస్త్రవేత్తలకు భయపడుతున్నారు అని కూడా పెట్టారు. ఎందుకంటే శాస్త్రవేత్తలు ముందే చెప్పారు కదండి, అక్కడ అలాంటివన్నీ చేయకూడదు, ఆ సాయిల్ లూజ్ అవ్వకూడదు, ఆ మట్టి లూజ్ అయినందువల్ల ఇట్లా అవుతుంది, ఇవన్నీ చెప్పాను. కానీ కొన్ని ఛానల్స్లో ఏనుగుకి బాంబు పెట్టారు, ఆ బాంబు వల్ల ఆ ఏనుగు బాంబు పేలిపోయి చనిపోయింది, ఇలాంటి పాప పనులు చేసినందువల్ల వయనాడు అలా అయిపోయింది అన్నారు. అన్నాక నేను అనుకున్నాను, నాకు అప్పటికి తెలియదు కదా, అది నిన్న చూశాను నేను. చూసినప్పుడు అది వెంటనే ఆ మాటలు పూర్తి అవ్వకముందే ఇక్కడ వ్యూస్ పెరిగిపోతా ఉన్నాయి. పెరిగి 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 22K దాకా వచ్చేసింది. కానీ ఈరోజు మళ్ళా నేను జర్నలిస్టు చెప్పిన విషయాన్ని బట్టి అతను A to Z రాసుకుని, అంటే సొంతంగా చెప్పకుండా రాసుకుని ఎక్కడ ఏ ప్రదేశం ఎక్కడెక్కడ మునిగిపోయింది, ఎక్కడెక్కడ వరదల్లో కొట్టుకుపోయారు, ఎంతమంది చనిపోయారు, ఏ ప్రాంతంలో ఏనుగు చనిపోయింది, ఈ విషయాలన్నీ అతను చెప్పాడు. అంటే వేరే ప్రాంతంలో ఏనుగు చనిపోతే వీళ్ళు పాపం చేశారా? ఈ ఫేక్ మాటలు చెప్పినప్పుడు వీళ్ళకేమో ఇన్ని వ్యూస్ వచ్చాయి, నేను నిజంగా చెప్పిన విషయాలైతే మాటకు పట్టుమని 25 రాలేదండి. 25 కంటే 25 కూడా వ్యూస్ రాలేదు. ఎందుకంటే నేను ఫేమస్ కాలేదు. ఇంకా ఫేమస్ అయిన వాళ్ళు ఇక తుమ్మినా దగ్గినా ఏం చేసినా చూస్తారండి అందరూ. కానీ కొంత ఇవ్వాలి కదండి. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కనీసం ఒక 3000 మందో 2000 మంది, 2000 మంది దాటారు. 2000 మంది దాటిన వాళ్ళు కనీసం వాళ్ళైనా ఒకరంత డీప్గా వెళ్ళి ఇది నిజమా అబద్ధమా అని కనుక్కొని ఒక కామెంట్ పెట్టాలి కదండి. ఎవరికైనా కూడాను ఒకరికి ఒకరు సహాయం ఉంటేనే వాళ్ళు, ఒక మనిషితోటే దారి ఏర్పడదండి. ఒక మనిషి పోతూ ఉంటే వాళ్ళ వెనక మనుషులు నడుస్తూ ఉంటే దారి ఏర్పడదు. అట్లాగే నేను చెప్పిన విషయము వయనాడులో ఎందువల్ల జరిగింది అంటే ఆ అడవులు అంతరించిపోయాయి, ఏనుగులు అంతరించిపోయాయి, ఆ తర్వాత ఆ నీరు హీట్ ఎక్కిపోయింది, ఇవన్నీ చెప్పాను. ఇది నేను ఎంత విశ్లేషంగా నేను విశ్లేషించి చూడలేదు, చదవలేదు, వాళ్ళు చెప్పిన మాటలే విన్నాను, అవే చెప్పాను. దానివల్ల ఇట్లా అయింది అనుకున్నాను. కాస్త నేను చదువుకున్న పాఠాల్లో నిజంగానే నీరు సంకోచం వ్యాకోచం చెందేది ఎలా అవుతాయి అనే విషయాలు నాకు తెలుసు కాబట్టి నేను అది చెప్పాను. కానీ ఏనుగు చనిపోయింది ఇలాంటివన్నీ కూడాను చనిపోయింది నిజమే, కానీ ఎక్కడ చనిపోయింది? వేరే ప్రదేశంలో. అందువల్లే వీళ్ళు పాపం చేశారు అన్నారు. వీళ్ళు చేసిన పాపం ఏంటంటే అది వద్దన్నా కూడాను అక్కడ బిల్డింగ్స్ కట్టడము, తవ్వకాలు చేయడము, ఆ మట్టి లూజ్ అయిపోవడము, ఇదంతా ఈ పొరపాటు వల్ల అక్కడ జరిగింది. అది ఈ టీ ఎస్టేట్లని అవని ఇవని వాటి వల్ల జరిగింది. కాబట్టి నిజానిజాలు తెలుసుకుని ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు ఫేక్ చెప్తున్నారు, మనకి అబద్ధం వెళ్ళినంత స్పీడ్గా నిజం పోదు ఎవరికైనా కూడాను. మనం ఏదైనా కానీ ఇప్పుడు యూట్యూబ్లో ఒక విషయం చెప్తానండి. కొన్ని కొన్ని ఒక ఆకు మీద ఫలానాది రాసి పెట్టండి, మీకు డబ్బులే డబ్బులు, కట్టలే కట్టలు అంటారు. అంటే అక్కడ లక్షలు, అది పూర్తిగా ఆ రీల్ పూర్తిగా కూడా చూసుండరు, వ్యూస్ వచ్చేసి ఉంటాయి, అక్కడ సబ్స్క్రైబ్ చేసేసుకొని ఉంటారు, అన్నీ ఉంటాయి. అట్లాగే ఎంతసేపు డబ్బు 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 బంగారం, ఆడవాళ్ళకైతే మరీ ఇదే అంతే. సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారు అంటే ఆడోళ్ళే ఉంటారు ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి డబ్బు కావాలి. ఇప్పుడు భక్తి ఎక్కువైపోయింది. ఆ భక్తి ఎందుకు ఎక్కువైంది? డబ్బు కోసం. ఆ డబ్బు కోసంగా ఈ ఒక్క మాట పెట్టారంటే, ఇదిగోండి మీరు ఫలానా రోజు ఈ కాయని వేసుకున్నారంటే మీకు ఇంకా డబ్బే డబ్బు, కనకవర్షమే మీ ఇంట్లో. అది నిజంగానే వీళ్ళు చెప్పినందువల్ల నమ్మేస్తున్నారు వీళ్ళు. అందువల్ల ఇప్పుడు ఎప్పుడైనా చూడండి, ఫలాంది చేసినందువల్ల మీరు ఇదిగో ఇది ఈ దేవుడికి పూజ చేయండి, మీకు ఇంక కనకవర్షం మీ ఇంట్లో అంటే దానికి ఇంకా అంతే వ్యూస్ లక్షల్లో ఉంటాయి. నిజం చెప్తే ఎవరికి ఉండవండి. నాకు ఈ అన్నీ చూసి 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 నేను ఆ రోజు నేను కూడా చాలా ఎమోషన్ అయిపోయి ఆ వీడియో చూసి, ఆ సుమన్ టీవీలో వీడియో చూసి, వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఆ అబ్బాయి వాళ్ళకి సహాయం చేస్తానంటము, తర్వాత పెద్దవాళ్ళని కూడాను మీరు సహాయం చెయ్యండి అని చెప్పడము, ఇవన్నీ చూసి నేను వెంటనే 5 నిమిషాల్లో డెసిషన్ తీసుకొని టకటక 4 మాటలు చెప్పేసి వీడియో పెట్టేశానండి నేను. కానీ నా వీడియోకి వాల్యూ లేదు, ఎందుకంటే నేను చెప్పిందంతా నిజం కాబట్టి. అబద్ధానికి ఉన్నంత విలువ నిజానికి ఉండదు అని నాకు ఫస్ట్ నుంచి తెలుసు. కానీ ఈరోజు నాకు నిజం అనిపించింది, చాలా బాధేసింది ఆ విషయం వల్ల. అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను కూడాను. ఎందుకంటే కొన్ని కొన్ని అసత్యాలు, అల్లికలు, అబద్ధాలు ఇలాంటివన్నీ చెప్తారు చూడండి, అవి ఖచ్చితంగా జనాలు నమ్మేస్తారండి. ఎప్పుడైనా చెడుని నమ్మినంతగా మంచిని ఎవ్వరూ నమ్మరు.
అందువల్ల నేను ఈ మనసు బాధతోటి ఈ వీడియో చేస్తున్నానండి మీకు. ఇది మీకు అర్థమైతే బాగుంటుంది. ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఒకరు ఇద్దరు చూసైనా సరే అవునో కాదో అని కామెంట్ పెట్టినందుకు సంతోషపడతాను. అంతేగాని ఇట్లాగా ఫేమస్ అయిపోయిన వాళ్ళు ఏది చెప్పినా కూడా నమ్మేసేసి వాళ్ళకి వ్యూస్ పెరిగిపోవడం, సబ్స్క్రైబర్స్ పెరిగిపోవడం అనేది నేను తప్పు పట్టను. ఎందుకంటే అది వాళ్ళ టైం, అది మా టైం ఇది. నాకేందంటే ఒక హాబీగా పెట్టుకున్నాను నేను ఇది. ఎందుకంటే నలుగురితో ఏదో ఒకటి నా మనసులోది పంచుకోవాలి అన్నది, నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్పాలి అనుకొని ఈ వీడియో చేశానండి. ఆ వయనాడులో విషయం కూడాను ఆ రోజు చెప్పింది చెప్పినట్టుగానే తర్వాత నిన్న జర్నలిస్ట్ చెప్పింది నేను చెప్పిన మాటలే ఆయన చెప్పారు. కాబట్టి నాకు ఉండే వాళ్ళకు ఉండే విలువ నా వీడియోకి రాలేదే అన్న ఒక బాధతోటి నేను చెప్తున్నాను. కానీ అది మీ తప్పు కాదులేండి, నేను ఇంకా ఫేమస్ కాలేదు. ఇక నేను చెప్పిన మాటలే ఆ రోజు వయనాడులో చెప్పిన మాటలే ఆ జర్నలిస్టు అన్నీ తూచా తప్పకుండాను ప్రతి ఒక్కటి ఇట్లాగే సాయిల్ లూజ్ అయిపోవడము, బిల్డింగ్స్ కట్టడము, ఆ బిల్డింగ్స్ కట్టినందువల్ల ఆ సాయిల్ లూజ్ అయిపోవడము, ఆ టూరిజం ప్లేస్ లాగా చేయడము, ఇవన్నీ చేసినందువల్ల అక్కడ ఆ విపత్తు జరిగింది. నేను వీడియో పెట్టేటప్పుడు అదంతా తెలియదు నాకు. నేను చూసింది ఏంటంటే శాస్త్రజ్ఞులు పలానా అప్పుడు ఇట్లా పెట్టారు, పిల్ పెట్టారు, అది ఆమోదించలేదు. ఆ తర్వాత మళ్ళీ ఏనుగులు నశించిపోయాయి, ఆ ఏనుగులు తగ్గిపోవడం వలన అడవులు అంతరించిపోతున్నాయి, అడవులు అంతరించిపోవడం వలన మనకి సపోర్ట్ లేకుండా పోయింది కొండలకి, ఇవన్నీ చెప్పాను. అవే ఆయన చెప్పారు నిన్న జర్నలిస్టు, అది చూశాను. ఇట్లాగ ఏనుగు చచ్చిపోయిన మాట కూడాను, అంటే ఏనుగు చనిపోయింది కరెక్టే, కానీ వయనాడులో చనిపోలేదు, అది వేరే ప్లేస్లో చనిపోయింది. మీకు వీలైతే ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు వీలైతే చూడండి, అక్కడ నేను చెప్పింది ఉన్నది ఉన్నట్టుగా అక్కడ జరిగిన విషయమే నేను చెప్పాను. అంటే అది జరిగిన 2 రోజులకే నేను పెట్టాను, అంటే వాస్తవం తెలుసుకొని పెట్టాను. అందుకే అవాస్తవాలు స్పీడ్గా వెళ్ళిపోతాయి, వాస్తవాలు అక్కడే ఉంటాయి. కాబట్టి ఏదైనా కూడా గాసిప్స్ అనేవి గాల్లో వెళ్ళిపోతుంటాయండి, నిజాలు అనేవి అక్కడే ఉంటాయి. వాటికి బరువు ఎక్కువ కదా, వెయిట్ ఎక్కువ కదా నిజంకి, అది అందుకని అట్లాగే పడి ఉంటుంది, అక్కడే పడి ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది కొన్ని సపోర్ట్లు ఇస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజుకైతే నా మనసులోని బాధలు మీకు చెప్పేశాను కాబట్టి, అంటే ఈ నా వీడియోకి ఎందుకు వాల్యూ లేదు, ఈ ఫేమస్ అయిన వాళ్ళ వీడియోకి మాత్రమే ఎందుకు అట్లాగా ఏం చెప్పినా నమ్మేస్తారు అన్న విషయంతో నేను ఈ వీడియో చేశాను. ఏమైనా తప్పుంటే నన్ను క్షమించండి. నా వీడియో బాగా నచ్చిందంటే ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి.